ప్రతిధ్వనికి స్వాగతం. మునుగోడులో ఏ రోడ్డు చూసినా ప్రలోభాల జాతర కనిపిస్తుంది. ఎక్కడ చూసినా అంటే చోటా మోటా నాయకుల నుంచి నాయకుల కార్యకర్తల వరకు ప్రలోభాలే కనిపిస్తున్నాయి. పార్టీ మారితే లక్షలు, సభలకు సమావేశాలకు హాజరైతే వేల రూపాయలు, కండువా మార్చి ఒక్కసారి కనిపించినా వేల రూపాయలు ఇస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అన్ని ప్రధాన పక్షాలు ఈ విషయంలోనూ ముందంజలో ఉన్నట్టుగానే తెలుస్తుంది. అయితే ఇంకా ఎన్నికలకు ఇంకా సుమారు ఇరవై రోజుల పైన ఉంది. ఇప్పుడే ఈ పరిస్థితి ఇలా ఉంటే రాను రాను ఏం జరగబోతుంది అనేది రాష్ట్రమంతా కూడా పరిశీలిస్తుంది. అయితే ఇది ప్రజాస్వామ్యంలో ఇది దేనికి సంకేతం, ఇలాగే కొనసాగితే రాను రాను ఏం జరుగుతుంది అనేది చర్చ. అయితే ఇదే అంశంపైన నేడు చర్చించేందుకు ఈరోజు ప్రతిధ్వని. ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు ఎం పద్మనాభరెడ్డి గారు, ఎన్నికల నిఘా వేదిక, బండారు రామ్మోహన్ రావు గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు. సార్ పద్మనాభరెడ్డి గారు, మీరు మునుగోడు పరిస్థితిని గమనిస్తూనే ఉన్నారు. ఎక్కడ చూసినా మందు, మటన్, కార్లు, బైకులు, నోట్ల కట్టలు ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇది దేనికి సంకేతం? అదేవిధంగా అంటే గతంలో ఇలాంటి పరిస్థితి ఎక్కడైనా కనిపించిందా మీకు?
ఇప్పుడు ఇంతవరకు ఏ బై ఎలక్షన్లో కూడా ఇటువంటి దురా దురాగతాలు ఎక్కడ జరగలేదు. అది అనుకోకుండా ఈ మూడు ప్రధాన పార్టీలకు ఇదొక ప్రెస్టేజ్ సవాల్గా తయారైంది. ఈ మునుగోడు ఏ విధంగా అయినా ఏమైనా చేయండి, ఎన్నికల్లో గెలవాలి. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, భారతదేశంలో ఎన్నికలు సజావుగా జరిపించడానికి మనకు ఒక చక్కటి ఎలక్షన్ కమిషన్ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు రెండు పాయింట్ల మీద ఎన్నికలు జరుపుతారు. ఒకటి ఫ్రీ అండ్ ఇంకోటి ఫేర్. ఇప్పుడు ఫ్రీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఎక్కడ బూత్ క్యాప్చరింగ్ కానీ, దౌర్జన్యాలు కానీ, ఓటర్లు ఓటేయకుండా ఆపడం కానీ అటువంటివి లేవు. కానీ ఫేర్ ఎలక్షన్ జరగడం లేదు. మరీ దక్షిణ భారతదేశంలో అయితే డబ్బు ప్రధాన పాత్రగా వహిస్తూ ఉన్నది. డబ్బుతోనిగా దానికి సంబంధించిన ఇది రకరకాలుగా లిక్కర్ కావచ్చు, ఇంకేదో రక ప్రలోభ పెడతా ఉన్నారు. అంటే మనకు చట్టంలో ఐపీసీలో ఉంది, రిప్రజెంటేషన్ ఆఫ్ పీ పీపుల్స్ యాక్ట్లో కూడా ఉన్నాయి. ఐపీసీలో ఏమన్నారంటే సెక్షన్ వన్ సెవెంటీ వన్లో ఓటర్లను ప్రలోభ పెట్టినట్టయితే, అంటే డబ్బు ఇవ్వడం కానీ, భోజనాలు అరేంజ్ చేయడం కానీ, ఇలా రకరకాలుగా ఏదైనా వస్తువులు ఇవ్వడం కానీ, ఇలా రకరకాలుగా ప్రలోభ పెడితే ఒక్క సంవత్సరం జైలు శిక్ష ఉంది. కానీ అక్కడ ఒక చిన్న ఇదేముందంటే, ఎన్నికల కోడ్ వచ్చిన నుంచి అది అమల్లోకి వస్తుంది. కానీ మునుగోడులో ఒక నెల నుంచే ఇక బై ఎలక్షన్స్ వస్తున్నాయి, నవంబర్లో వస్తాయని చెప్పేసి రకరకాలుగా అక్కడున్న స్థానిక
అవును,
ప్రతినిధులను, అది గ్రామ పంచాయత్ ప్రెసిడెంటే కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, వీళ్ళందరినీ ప్రలోభ పెట్టి ఫస్ట్ స్టేజ్లో అక్కడున్న లోకల్ లీడర్స్ను కొనుక్కోవడం జరిగింది. అది పత్రికలలో వచ్చింది, అది అందరికీ తెలిసింది. ఇక ఇప్పుడు ఓటర్లను కొనుక్కోవాలి అంటే ఇప్పుడు మన ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఫ్రీగా ఆలోచించి ఓటేయాలి.
అవును.
అందుకే ఎలక్షన్ కమిషన్ రూల్స్లో ఏమన్నారంటే thirty six hours before the polling closure ఇక క్యాన్వాసింగ్ ఉండద్దు, అంటే వాళ్ళు ప్రశాంతంగా ఆలోచించాలి. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి గ్రామానికి ఎవరో ఒకరు, ఏ పార్టీ వాళ్ళే కావచ్చు, నేను ఫలానా పార్టీ అని చెప్పడం లేదు, అది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇన్ఛార్జీలను పెట్టి పెద్ద ప్రెషర్ డెవలప్ చేస్తున్నారు ప్రజల మీద.
ఓకే.
ఒక దిక్కేమో మందు, డబ్బులు, రకరకాల ప్రలోభాలు పెడతా ఉన్నారు. రెండవ దిక్కేమో అదే ఊర్లో వాళ్ళు బైఠాయించి వాళ్ళని ప్రజల మీద ప్రెషర్ చేస్తున్నారు.
Okay
ఇప్పుడు మనకు అసెంబ్లీ ఉంది, ఎమ్మెల్యేలు ఉన్నారు.
okay
మనం చూసినాం మొన్న అసెంబ్లీ మూడు దినాలు నడిచింది. ఫస్ట్ డే ఒక ఆరు నిమిషాలు, తర్వాత ఒక రెండు గంటలు, తర్వాత మూడు గంటలు ఈ మాదిరి. అసెంబ్లీలో కూర్చొని చట్టాలు చేయాల్సిన ఎమ్మెల్యేలు ఈ యొక్క బై ఎలక్షన్ కోసమని ఒక నెల నుంచి అక్కడ క్యాంప్ చేసి ఊరుకు ఒక ఎమ్మెల్యేనో లేక ఎంపీటీసీకి ఒక ఇన్ఛార్జు అని పత్రికలలో వస్తూ ఉన్నాయి. చివరకు మంత్రులు కూడా ఒక్కొక్క గ్రామానికి ఇన్ఛార్జు. ఇంతగా అంటే pressurise చేసే ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలేదు.
okay right sir.
మునుగోడులో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అన్నది పక్కన పెడితే ప్రజలు ప్రజాస్వామ్యం ఓడిపోవడం మాత్రం ఖాయము, ఎలక్షన్ కమిషన్ ఓడిపోవడం మాత్రం ఖాయము.
Okay
ఇటువంటి ఎలక్షన్స్ జరిగినట్టయితే ప్రజలకు ప్రజాస్వామ్యం మీద నమ్మిక పోతుంది, డబ్బున్న వాళ్ళే ఎన్నికల్లో నిలబడతారు.
okay sir.
ప్రజలు కూడా ఎట్లా అలవాటు అయిపోయినారంటే ఏ పార్టీ అయినా కానీ మాకు డబ్బు కావాలా అని చెప్పి.
Right sir. అది ఏ ఈ అంశాలు చర్చిద్దాం సార్.
దీనికి సంకేతం ఏంటంటే ఒక నెల మొదటి నుంచే అక్కడ ఎక్కడెక్కడో పోయి అక్కడ ఓటర్గా నమోదు చేసుకునే పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి.
ఓకే. అవును సార్. ఓకే రామ్మోహన్ రావు గారు, అంటే మీరు చూస్తున్నట్లే మనం చూస్తున్నట్లయితే ఈ ఖర్చు అంతా చూస్తున్నట్లయితే మునుగోడు ఉప ఎన్నిక దేశంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికల మారుతుందేమోనని పరిశీలకులు అంటున్నారు. మీరు గతంలో అనేక సందర్భాల్లో ఎన్నికల వ్యయం కానీ అక్రమాలపైన కూడా చాలా పరిశోధనలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో అసలు సుమారు ఖర్చు ఎంత కావచ్చునని మీ అంచనా?
చార్ గారు, తొంభై తొమ్మిది నుంచి మేము ఈ పద్మనాభరెడ్డి గారు నేను కలిసి పనిచేస్తున్నాం ఎన్నికల నిఘా వేదిక ద్వారా. తొంభై తొమ్మిదిలో మేము ఉమ్మడి వేదికలు పెట్టేవాళ్ళం.
అవును.
ఏది అభ్యర్థులందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి అమెరికా తరహాలో మనకు అభ్యర్థులు ఒక్కచోటికి వచ్చి ప్రజలకు అప్పీల్ చేసుకోవాలి. అప్పుడు ఎన్నికల ఖర్చు కూడా తక్కువ అవుతుంది, ప్రచార ఖర్చు కూడా తక్కువ అవుతుంది, తిరగడం కూడా అవసరం లేకుండా ఉంటుంది. టెక్నాలజీని వాడుకుందామని ఆ రోజు ప్రయత్నం చేస్తే ఇప్పటి వరకు అది కలగానే మిగిలిపోతుంది.
ఎందుకంటే ఉమ్మడి వేదికలు పెట్టి ఇప్పుడు రావడం లేదు, టైం వేస్ట్ అవుతుంది. రెండోది ఏంటంటే మనకు ఎన్నికల కమిషన్ రూల్స్ ప్రకారం కూడా మనకు భారత ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళకి ప్రచారం చేసుకోవడానికి అవసరమైన ఆకాశవాణి, దూరదర్శన్లో అవకాశం ఇచ్చింది, రిజిస్టర్డ్ మన రికగ్నైజ్డ్ పార్టీ. దాన్ని ఎవరు ఉపయోగించుకోవట్లేదు. అంటే అది ఎవరు చూస్తలేరు అనుకుంటున్నారు. ఎంతసేపు ఓటర్లను ఎట్లా ప్రభావం పెడదాం, ఓటర్లను ఎట్లా మంచి చేసుకుందాం, వాళ్ళకి తాయిలాలు ఇద్దాం, ఓట్లు తీసుకుందాం. అందుకని మీరు అన్నట్టు మునుగోడు ఉప ఎన్నిక ఇప్పుడు అత్యంత ఖరీదైన ఎన్నికగా మారిపోయింది. మొన్నటిదాకా హుజూరాబాద్ ఉప ఎన్నిక అత్యంత ఖరీదైనగా ఉంటే వాళ్ళ మునుగోడు ఉప ఎన్నిక అత్యంత ఖరీదైన ఖరీదైనగా మారింది. నేను ఆశావాదిని. నా ఉద్దేశం ఏంటంటే ప్రజలు డబ్బులు తీసుకుంటున్నారు కానీ వేసే వాళ్ళకి వేసేస్తారు నేను అనుకుంటున్నాను. తెలంగాణలో సామెత ఏంటంటే సబ్కా సున్నా అప్నా కర్ణ. అందరు వింటున్నారు, డబ్బులు అందరి దగ్గర తీసుకుంటున్నారు, ఓటు వేస్తున్నారు. గతంలో నేను రాజకీయాల్లో ఉన్నాను, తర్వాత ఎన్నికల నిఘాలో ఉన్నాను కనుక డబ్బులు తీసుకుంటే ఒక నిజాయితీగా ఓటేసేవాళ్ళు. అంటే భార్య భర్తలు అంతకుముందు రెండు పార్టీలు ఉండే కనుక ఓ పార్టీ భర్త తీసుకుంటే ఓ పార్టీ నుంచి ఇద్దరు ఇస్తే భార్య భర్తలు పంచుకొని చెరొక దిక్కు ఓటేసేవాళ్ళు. ఆ నైతికత అంటే అవినీతిలో కూడా నైతికత ఉంది. ఇప్పుడు ఏమైందంటే అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, వేసే వారికి ఓటు వేస్తున్నారు. అది మంచా చెడ్డ తర్వాత సంగతి, మంచి అభ్యర్థిని గెలిపిస్తున్నారా?
Okay
అందుకని నేను ఏమంటున్నానంటే ఇది ఎంతవరకు పోతుందంటే ఇవాళ రాజకీయ నాయకులు ఒక నిరాశలో పడిపోయే పరిస్థితి వచ్చింది. నా ఉద్దేశం అంటే వీళ్ళందరూ రాజకీయ నాయకులు కూడా ఈ విషవాలయంలో పావులు మాత్రమే.
okay right
తప్పించు పరిస్థితి వచ్చింది ఇవాళ ఇవాళ ఏది రాజకీయ నాయకులు. అందుకని నేను ఏమంటున్నాను సార్, ఇవాళ రెండు నెలల ముందుగానే అసలు యాక్చువల్గా రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేస్తారనే ముందుగానే రెండు రకాల తాయిలాలు ప్రభుత్వాలు పార్టీలు ప్రకటిస్తున్నాయి. ఒకటి ప్రభుత్వ పరంగా చూస్తే టిఆర్ఎస్ పార్టీ, వాళ్ళ అధికారంలో ఉన్న పార్టీ, మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే మునుగోడు మన కాన్స్టిట్యున్సీలో గట్టుప్పల్ మండలాన్ని ఒక రకంగా తాయిలంగా.
okay right Padmanabha Reddy గారు, అంటే మీరు అంటున్నట్టుగా కానీ రామ్మోహన్ రావు గారు చెప్తున్నట్టు కానీ ఖర్చు మాత్రం ప్రలోభాలు తాయిలాలు విపరీతంగా కనిపిస్తూనే ఉన్నాయి. కాబట్టి అయితే దీనికి సంబంధించి ఎన్నికల నిర్వహణకు సంబంధించి కానీ ఖర్చులకు సంబంధించి కానీ అనేక నిబంధనలు ఉన్నాయి, సెక్షన్లు, చట్టాలు ఇవన్నీ ఉన్నప్పటికీ ఇవన్నీ ఏం ఎక్కడ పోతున్నాయి, ఇవన్నీ ఏమవుతున్నాయి అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఇది దేనికి సంకేతం, ఎలా చూడొచ్చు దీన్ని?
అంటే ఇప్పుడు మనకు ఈ ప్రజలకు ఈ ఎన్నికలనే దీని మీద ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అని ప్రజా ప్రాతినిధ్య చట్టం అని తెచ్చినారు. అప్పుడు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎక్కడ చూసినా రాజకీయాల్లో స్వతంత్రం కోసం కొట్లాడిన వాళ్ళు తమ ఆస్తులు అన్నీ కుదువబెట్టేసేసి స్వతంత్రం తేవడానికి ప్రయత్నించిన వాళ్ళు ఉన్నారు. అంటే త్యాగదనులు ఉన్నారు. ఆ వాళ్ళను ఉద్దేశం పెట్టుకొని ఆ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏదైతే ఈ పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ తెచ్చినారో చాలా లిబరల్గా ఉంది. అంటే ఒక వ్యక్తికి, ఒక ఎమ్మెల్యేకు ఆ కేసు లోపల శిక్ష పడ్డా కానీ అది మళ్ళీ ఆయన అప్పీల్ చేసుకుంటే అప్పీలు డిస్పోజ్ అయ్యే వరకు ఆయన సభ్యత్వం ఉంటుందని, ఆయనకు శిక్ష పడ్డా కానీ స్పీకర్ గిట్ట దాన్ని ప్రెసిడెంట్కి పంపనట్టయితే ఆయన ఎమ్మెల్యేగానే ఉంటాడని, ఇలా చాలా వీక్గా చట్టం తయారైంది. అప్పుడు ఆ డెబ్బై ఏళ్ళ క్రితం ఎవరు అనుకోలే. అంటే ఈ డెబ్బై ఏళ్ళ లోపల దోషులు, నేర చరిత్ర ఉన్నవాళ్ళు, భూ కబ్జాలు చేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి వస్తారు, ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతారు, వీళ్ళే చట్టసభలో కూర్చుంటారని ఎవరు అనుకోలేదు. ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే దేశంలో సగం మంది, అది ఎంపీలు కావచ్చు ఎమ్మెల్యేస్ కావచ్చు, ఏదో ఒక రకంగా నేర చరిత్ర ఉంది. ఇప్పుడు ఈ కాంట్రాక్ట్స్ అన్నీ రాజకీయ నాయకులే తీసుకుంటున్నారు. ఒక రాజకీయ నాయకుడు కాంట్రాక్ట్ తీసుకున్న తర్వాత ఏముంటుంది, కాంట్రాక్ట్ లోపల అంతా పంచుడికే పోతుంది. సో ఈ విధంగా మన రాజకీయాలు తయారైపోయినాయి. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే చక్కటి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ కావాలి, దానికి టీత్ ఇవ్వాలి, పనులు ఇవ్వాలి పట్టుకుంటట్టుగా. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏమీ చేయలేదు. ఎందుకు అంటున్నానంటే రూల్స్ ఉన్నాయి బాగానే, కానీ చేసేవాళ్ళు ఎవరు? ఇప్పుడు ఉదాహరణకు ఢిల్లీలో కూర్చుంటుంది ఎలక్షన్ కమిషన్, ఇక్కడ ఒక రిప్రజెంటేటివ్ ఉంటాడు. మళ్ళీ అక్కడ ఫీల్డ్లో చేసేవాళ్ళు అదే ఎస్పీ, అదే డిఎస్పీ, అదే సర్కిల్ ఇన్స్పెక్టర్, అట్లాగే అదే కలెక్టర్, అదే ఆర్డీఓ. ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు తర్వాత మళ్ళీ వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ అండర్లోనే పనిచేయాల్సి వస్తుంది. మనం చూసినాం దురదృష్టం ఏంటంటే ఇవాళ రేపు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా విలువ లేకుండా తమ ఆత్మాభిమానం చంపుకొని కాళ్ళు మొక్కడము, లేదా పలాని మంత్రి గారికి జై కొట్టండి అని జై జై చేయడము, ఈ విధంగా ఐఏఎస్ ఆఫీసర్స్, కలెక్టర్స్ కానీ ఎస్పీస్ కానీ వాళ్ళ ఒక స్టేజ్ దిగిపోయి వాళ్ళ ఆత్మాభిమానం చంపుకొని కేవలము అధికార పార్టీ ప్రాప్తి కొరకు చేస్తున్నారు.
అంటే పద్మనాభరెడ్డి గారు, అంటే ఇప్పుడు చట్టమే కోరలు లేకుండా మారిందా, చట్టాన్ని అమలు చేసే వ్యవస్థనే నిర్వీర్యంగా మారిందంటున్నారా?
వీళ్ళు సరిగా అక్కడ ఎలక్షన్స్లో చేస్తారని మనము వీల్లేదు అనుకోవడానికి. ఎందుకంటున్నానంటే ఎలక్షన్ కమిషన్కు రెండు రకాలుగా ఉంది. ఇప్పుడు శేషన్ ఉన్నప్పుడు ఏ కొద్దిగా ఉన్నా కానీ దానిలో నుంచి ఆయన తన అధికారాన్ని తీసుకొని ఎలక్షన్లు కొంచెం సిస్టమేటిక్గా చేసినారు.
Yes
ఇప్పుడు ఆ శేషన్ లేడు, అటువంటి కమిషనర్స్ లేరు, దానికి తోడు ఈ యొక్క చట్టం కూడా వీక్ ఉన్నది. రెండు కలవడం వల్ల ఎలక్షన్ కమిషన్ ఒక ఏమంటారు ఉత్సాహ విగ్రహం తిరిగి తయారైపోయింది. ఏదో మామూలుగా ఎలక్షన్ చేస్తారు పోతున్నారు, లక్షల కోట్లు పట్టుబడ్డా కానీ తర్వాత ఎలక్షన్ తర్వాత ఏమవుతలేదు, అంతా వదిలిపెడతా ఉన్నారు. అంటే ఆ ఎలక్షన్లో పట్టుబడ్డ డబ్బు మీద కూడా కేసులేమి కావడం లేదు.
yes
అంటే ఎలక్షన్ కమిషన్కు స్వంతంగా అధికారులు సిబ్బంది లేకపోవడం వలన స్థానికంగా ఉన్న అధికారులు సిబ్బంది మీద ఆధారపడము, వాళ్ళు ఏదో ప్రభుత్వానికి సాయం చేసే పరిస్థితులు ఉంటే ఎలక్షన్ కమిషన్ చెప్తుంది పలాని కలెక్టర్ను పలాని ఎస్పీని తీసేయండి, ట్రాన్స్ఫర్ చేయండి, మంచిదని ఒక twenty డేస్కు ట్రాన్స్ఫర్ చేసి ఎన్నికల పోలింగ్ అయినా తెల్లారే మళ్ళీ అక్కడికి అదే కలెక్టర్ వస్తాడు, అదే ఎస్పీ వస్తాడు.
okay okay
ఇలా చాలా చూసినాం మనం.
సో దీన్ని బట్టి చూస్తే ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీకి కొద్దిగా గొప్ప అడ్వాంటేజ్ ఉంటున్నది, వాళ్ళు ఎక్కువగా తప్పులు చేయడానికి ఆస్కారం ఉంటుంది.
Okay
కాబట్టి ఈ చట్టం గట్టిగా ఉండాలా, అధికారులు కూడా నిబద్ధతతో పనిచేయాలా.
right
వాళ్ళు నిబద్ధత అన్నది ఇప్పుడు ప్రజలకు అధికారులు సరిగా పనిచేస్తారన్న నమ్మిక పోయింది. మంచి వాళ్ళు ఉండొచ్చు చాలా, అందరు అధికారులు అలా ఉంటారని నేను అనుకోను, కానీ మొత్తం బ్యూరోక్రసీ అంతా కూడా తమకు మంచి పోస్టింగ్స్ కావాలా అంటే అధికారంలో ఉన్న వాళ్ళతోని ఎస్ అన్నట్టయితే మనకు మంచి జరుగుతుంది, లేనట్టయితే కష్టము. మనకు రూల్స్తో కానీ రాజ్యాంగంతో కానీ విధేయత అవసరం లేదు.
okay sir.
మనకు కావాల్సింది ఏంటంటే స్థానికంగా ఉన్న ప్రభుత్వం పెద్దలతో విధేయులుగా ఉంటే చాలు అన్న పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నది.
Right right sir. Okay Rammohan Rao గారు, అసలు ఈ ఎన్నికల ఖర్చుకు సంబంధించి అంటే గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంతగా మార్చారు పెరిగిన ఖర్చులకు అనుగుణంగా? అయితే ఎంత ఖర్చున్నా ఎన్నికల కమిషన్ చెప్తున్న ఆ ఖర్చు అంతా కూడా కేవలం ఒక్క నామినేషన్ రోజే పూర్తిగా ఖర్చు పెట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మిగతా ఇంత కోట్ల రూపాయల ఖర్చు అంతా కూడా అసలు ఎవరి ఖాతాలో వేయాలి?
మొదట్లో నేను చూస్తున్నప్పటి నుంచి అయితే యాభై వేల రూపాయలు ఎమ్మెల్యేకి, లక్షన్నర రూపాయలు ఎంపీకి పరిమితి ఉండేది మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అది కాస్త ఇప్పుడు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఏమో ఎమ్మెల్యేకి, డెబ్బై లక్షల రూపాయలు ఎంపీకి మన ఆంధ్రప్రదేశ్. అంటే రాష్ట్రాలను బట్టి అక్కడ జనాభాను బట్టి ఎన్నికల ఖర్చు నిర్ణయించబడుతుంది. మన దగ్గర డెబ్బై లక్షల రూపాయలు ఎంపీకి, ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఎమ్మెల్యేకి ఉంది. నిజంగా చారి గారు నిజంగా ప్రయత్నం చేస్తే ఈ ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఎనఫ్ అంటున్నాను. నేను ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి నేను ఐదు లక్షల రూపాయలలోనే అధికార పార్టీల వాళ్ళని గుండెలు దడదడలాడించాను. ఎందుకంటే అప్పుడు ఆ రకంగా ఉండేది. అంటే మనకు జీపు కిరాయిలు కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే ఇవాళ మనకు చాలా చీప్ అయినాయి. ఇవాళ మీరు చూడండి, మనకు పాంప్లెట్లు కొట్టించుంటే ఎవరు చదువుతలేరు. వాట్సాప్ వచ్చిన కొత్తగా మనకు సాంకేతిక పరిజ్ఞానం వచ్చిన తర్వాత చాలా విస్తృతంగా ప్రజల్లోకి చేరే అవకాశాలు చాలా వచ్చినాయి. మీరు నెట్ బ్యాలెన్స్ చేసుకుంటే విస్తృతంగా లక్షల మందికి మనం ఇవాళ మన అభ్యర్థిత్వం గురించి ఆ ఓటర్కు ఓటర్ దాకా డైరెక్ట్ చేరవచ్చు. ఒకనాడు అట్లా లేదు. ఒకనాడు వెహికల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది, ఇళ్లలో తిరగాల్సి వస్తుంది, నమస్కారాలు పెట్టాల్సి వస్తుంది, ఇవన్నీ ఉంటుండే. ఇవాళ ఎవరు పోటీ చేస్తున్నారని చెప్పడానికి మాత్రం సాంకేతిక పరిజ్ఞానం అద్భుతంగా వచ్చింది. అసలు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు పెడితే బ్రహ్మాండంగా ప్రచారం చేసుకోవచ్చు. ఎక్కడొస్తుంది అసలు నిజమైన ఖర్చు? అసలు అభ్యర్థులు ఓటర్లకు డబ్బులు పంచడం, సారా పంచడం, మద్యం పంచడం, చికెన్ మటన్ పంచడం, దీన్ని వస్తుంది సమస్య అంతా ఇక్కడ వస్తుంది. అట్లా కాకుండా ఇవాళ ఇప్పుడు మునుగోడు లాంటి చోట్ల చూసుకుంటే కనీసం ఒక యాభై వేల రూపాయలు ఏదో ఒక ఒక వార్డు మెంబర్కి యాభై వేల నుంచి మొదలుపెట్టి లక్ష రూపాయల నుంచి మొదలుపెట్టి ఇవాళ వాళ్ళ పదవిని బట్టి వాళ్ళ పది లక్షలు ఇరవై లక్షలు కూడా ఇస్తున్నారు. నిజంగా చెప్పానంటే వాళ్ళ ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యారు కానీ వాళ్ళ భార్యలు కూడా వారికి వినారని నేను అంటున్నాను. వాళ్ళ ఓటర్లు చాలా చైతన్యవంతమైనవి. వాళ్ళు ఎవరైతే వీళ్ళని కొంటున్నారో వాళ్ళు కేవలం షో పుట్టప్, అంటే వీళ్ళందరూ మా వెంట ఉన్నారని చూపించుకోవడానికి.
Okay
అందులో కూడా మళ్ళీ సమస్య ఎక్కడ వస్తుంటే అందులో మీకు ఒక పార్టీ నుంచి ఒక పార్టీ మారిన వారం రోజుల తర్వాత రెండు నెలలు చూడండి మీరు ఒకసారి సిరిసిల్ల, రెండు నెలల్లో ఒక పార్టీ మారిన ఇంకో పార్టీ ఇంకో పార్టీ ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే కిరాయి, మన గతంలో కిరాయి గుండాలు ఉండేవారు, కిరాయి సైనికులు ఉండేవారు, అట్లా ఉన్నది పరిస్థితి.
right
ఇక రెండోది ఏంటంటే ఓటర్లు కూడా చాలా విస్తృతంగా ఆశిస్తున్నారు. ఎంత వీలైతే అంత దండుకుందాం, వేసేది వేద్దాం, వీళ్ళ డబ్బులు ఇప్పుడు మాకు ఇప్పుడు తప్ప ఎప్పుడు పంచుతారనే సమస్య వస్తుంది. అందుకని ఎన్నికల కమిషన్ రూల్స్ ప్రమాణంగా ఉన్నాయి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆఖరి మూడు రోజులు కళ్ళు మూసుకుంటున్నారు. ఇవాళ పట్టుబడ్డ డబ్బంతా నిన్న మొన్న చూడండి మీరు, పట్టుబడ్డ డబ్బంతా కూడా వాళ్ళు బిడ్డ పెళ్లి కోసమో ఇతరత్ర అవసరాల కోసం కొంత తీసుకెళ్తుంటే పట్టుబడితే వాటిని ఏం చేస్తున్నారు?
Right sir.
పద్మనాభ రెడ్డి గారు ఒక కేసు వేశారు గతంలో, మనకి ఈ డబ్బులు పట్టుబడి ఏం చేశారంటే ఆదాయ పన్ను కట్టించుకుని విడిచిపెడుతున్నారండి. నేనేమంటున్నాను, అసలు ఎలక్షన్ సమయంలో పట్టుబడిన డబ్బు మన సరైన కారణాలతో సరైన విధంగా వారు రుజువు చేయలేకపోతే మాకు డబ్బులు మనకు ఆదాయ పన్ను కడితే విడిచిపెట్టడం ఏంది? నిజంగా వాటిని ఏం చేయాలి? సీజ్ చేయాల్సిన అవసరం, వాటికి జవాబు చెప్పాల్సిన అవసరం. అట్లా లేకుండా అప్పుడేందా వీరా మనకు ఉత్తర ప్రగల్భాలు అంటారు కదా, ఎన్నికల కమిషన్ ముందు ఏం చేస్తుందంటే మూడు రోజులు కళ్ళు మూసుకుంటే అంతా ఈ పదిహేను రోజులు సజావుగా సాగుతుంది. సరిగ్గా ఆఖరి మూడు రోజులు అన్ని పార్టీలు పంచుతుంటే కళ్ళు మూసుకుంటారు.
Okay sir.
అందుకని ఆ ఆఖరి మూడు రోజులు కనుక కంట్రోల్ చేయగలిగితే తప్పనిసరి జరుగుతుంది. ఓటర్ల మనస్తత్వం కూడా చారి గారు ఎట్లా మారింది, మీకు డబ్బులు పట్టుకుంటే గతంలో అభినందించేవారు.
Okay sir. Okay sir. Padmanabha Reddy గారు కూడా అదే చెప్తున్నారు, చట్టాల్లో కూడా ఒక మార్పులు చేయాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు.
ఒక మాట చెప్పిస్తాను. అవును సార్,
పద్మనాభరెడ్డి గారు, అంటే ఈ పరిస్థితి గతంలో కొంత తక్కువ ఉన్నప్పటికీ గతంలో కూడా ఉంది. మీరు మీరు కానీ రామ్మోహన్ రావు రామ్మోహన్ గారు కానీ గతంలో కూడా చాలా ఒక ఎన్నికల నిఘా వేదిక ద్వారా చాలా ప్రయత్నాలు తీసుకొచ్చారు. ఇటు ఎన్నికల అక్రమాలపైన, విపరీతమైన ఖర్చులపైన ఫిర్యాదులు చేశారు, కోర్టును ఆశ్రయించారు. అదేవిధంగా మరోవైపు ఓటరు చైతన్య కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఇన్ని జరుగుతున్నప్పటికీ పరిస్థితిలో మాత్రం మార్పు కావడం లేదు, రోజు రోజుకు పెరుగుతున్నట్టుగానే కనిపిస్తుంది. అసలు లోపం ఎక్కడ, దీని మూలం ఏంటి?
అంటే లోపం ఏంటంటే సమాజం లోపల టోటల్గా ప్రలోభాలకు గురవుతున్నారు పేద ప్రజలు ముఖ్యంగా. అంటే నేను పేద ప్రజలే అన్నాను ఎందుకంటే ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీ, టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కానీ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ, ఎమ్మెల్సీస్లో కూడా డబ్బు మనం తీసుకున్నారు.
అవును,
సో పేద ధనికుడు అని కాదు, కానీ ఈ యొక్క కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ బాగా డబ్బున్న వాళ్ళై ఉండి ఓట్లు కొంటున్నారు.
ఇప్పుడు ఓటర్లే కాకుండా నాయకులు కూడా డబ్బులు తీసుకొని పార్టీలు మారుతున్నారని ప్రచారం జరుగుతుంది.
అవును, ఇప్పుడు రామ్మోహన్ రావు గారు చెప్పింది కరెక్ట్. అది ఒక మామూలు ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ లక్షలలో తీసుకొని ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, అయ్యే రామ్ గయే రామ్ అంటారు, రాజస్థాన్లో జరిగింది. ఒక్కొక్క నాడు ఒక్కొక్క పార్టీలో ఉన్నారు. ఇవాళ నువ్వు ఏ పార్టీ అంటే అడగాల్సిన పరిస్థితి ఏర్పడదు. సో ఇది ఇది ఒకటే కాదు, ఒక చిన్నది చెప్తాను. ఇవాళ నేను పత్రికలో చూస్తా ఉన్నాను ఒక ఫోటోగ్రాఫ్. దాంట్లో ఒక ఎమ్మెల్యే గారు ఒక అదే మునుగోడులో ఒక గ్రామం లోపల క్యాన్వాస్ చేసి వచ్చి అందరు కూర్చున్నారు. అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ పార్టీ వర్కర్కు స్వయాన మందు కల్పిస్తున్నాడు.
వాళ్ళ వాళ్ళకు డ్రింక్ ఇస్తున్నాడు అనమాట. ఒక మంత్రి గారు కూడా ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇక ఆలోచించుకోవాలి మనం. అంటే మంత్రి గారిది తప్పనను, ఈ యొక్క వ్యవస్థనే అట్లా భ్రష్టు పట్టిపోయింది. అంటే ఈ ఎన్నికల లోపల ఏమన్నా చేయండి గెలవాలా అంటే దీనికి ఏదన్నా ఎలక్షన్ కమిషన్ గట్టిగా ఉండి ఎన్నికలను పోస్ట్పోన్ చేసే పరిస్థితి వస్తే కానీ వీళ్ళు వినరు. ఒకసారి తమిళనాడులో జరిగింది, విపరీతంగా డబ్బు ఖర్చు పెడుతూ ఉంటే వాళ్ళు కంట్రోల్ చేయలేక ఎన్నికలు వాయిదా వేసినారు. ఈ మునుగోడులో కూడా ప్రధాన పార్టీలు ఏదైతే మూడు ఉన్నాయో ఎంత ఖర్చు పెడుతుందో మనకు అంచనాకు అందని విషయంగా తయారైంది. రూలింగ్ పార్టీ అయితే రెండు రకాలుగా ప్రలోభాలు పెడతా ఉంది. ఒకటి ఏంటంటే అధికార దుర్వినియోగం, రెండోది డబ్బులు ఖర్చు పెట్టడం. సో ఈ రెండు రూలింగ్ పార్టీ చేస్తే మిగిలిన రెండు పార్టీస్ కూడా డబ్బు ఖర్చు పెడతా ఉన్నాయి, రకరకాలుగా ప్రజలను ప్రలోభ పెడతా ఉన్నాయి. ఎప్పుడైతే ప్రజలు ప్రలోభాలకు గురై ఓటేస్తారన్న ఒక ఫీలింగ్ వచ్చిన తర్వాత వీళ్ళు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అంటే మనం సిగ్గుతో తల వంచుకోవాలా. ఇవాళ ఆ మునుగోడు లోపల దినము రాత్రి అని లేకుండా తాగుతూ తిరుగుతూ ఉన్నారు ప్రజలు అంటే మరి ఈ ప్రజాస్వామ్యం ఎటుపోతుందన్నది అర్థం కాకుండా ఉంది. దీని మీద ఎలక్షన్ కమిషన్ రోజు అబ్జర్వ్ చేయాలి. పత్రికలలో కళ్ళు మూసుకుంటారు వాళ్ళు. ఇక్కడ ఇక్కడ కూడా ఒక ఆఫీసర్ ఉంటాడు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు, చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్. ఆ పత్రికలన్నీ చూసి పైకి రిపోర్ట్ పంపేసి ఎక్కువ గిట్ట డబ్బు ఖర్చు పెట్టినట్టు, ఎక్కువ ఓటర్లను ప్రలోభ పెట్టినట్టయితే ఎలక్షన్ పోస్ట్పోన్ చేసేయాలి, అప్పుడు కానీ చక్కగా గారు.
అవును.
లేనట్టయితే ఇష్టమున్నట్టుగా డబ్బులు పంచుతూ ఉన్నారు. ఒక ఒక వాతావరణం ఎట్లా క్రియేట్ అయిందంటే అది మరి ఎంతవరకు పోతుందో, ఒక్కొక్క ఓటుకు ఇరవై వేలు ముప్పై వేలు అని అంటే చెప్తా ఉంటేనే విచిత్రం అనిపిస్తుంది. ఒక ఇంట్లో ఒక నాలుగు ఓట్లుంటే ఓ లక్ష రూపాయలు ఒక పార్టీ, ఇంకో లక్ష రూపాయలు ఇంకో పార్టీ, అంటే ఇదేనా మన ప్రజాస్వామ్యం? సో దీన్ని ప్రజలకు నమ్మిక పోయేటట్టుగా జరుగుతూ ఉంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి ఇది అబ్జర్వ్ చేయండి. ఇక మా వంతుగా ఏదైతే ఎన్నికల నిఘా వేదిక అని మేము ఏదైతే చేసినామో మేము మాకు సాటిస్ఫాక్షన్ లేదు, అనుకున్నంత రాలేదు. ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే ఓటర్ నమోదు చేయాలి. మేము చేయకముదలే అవసరం లేదు. ఇప్పుడు ఆ మునుగోడు లోపల ఓటర్గా నమోదు చేసుకుంటే డబ్బులు దొరుకుతాయి, మనకు డబ్బు ఇస్తారని వాళ్ళే ఎక్కడెక్కడో వచ్చి ఓటర్ నమోదు చేసుకుంటున్నారు. అది అయిపోయింది. తర్వాత ప్రతి ప్రతి వాళ్ళు బూత్కు పోయి ఓటేయాలన్నది సెకండ్ స్టేజ్ ఉండే మనం. ఇప్పుడు పోతున్నారు అందరూ బూత్కు పోయి ఓటేస్తున్నారు. మూడోది డబ్బులు తీసుకోకుండా ఓటేయమనం, అది కాలేదు. వాళ్ళు ఎస్ సార్ మంచిగానే ఉందని చెప్తారు.
ఓకే.
ఎక్కడైతే కొన్ని గ్రామాల్లో మేము చూసినాము ఇంతకు మొదలు ఎలక్షన్స్లో యువత our vote is not for sale board పెట్టినారు, మా ఊరికి మీరు డబ్బులు తీసుకొని రావద్దు, మేము మా ఓటు అమ్మడానికి లేదని.
Right.
అట్లా ప్రతి గ్రామంలో యువత చదువుకున్న వాళ్ళు ముందుకు వస్తే తప్ప లేకున్నా లేనట్టయితే ఈ విధంగా ఈ ఎన్నికలు అపాస్యంగా అవుతాయి.
Okay sir.
మేము మా అసంటి స్వచ్ఛంద సేవా సంస్థలు ఏమి చేసినా కానీ అది క్యూర్ అయ్యే పరిస్థితి మాత్రం మాకు కనపడటం లేదు.
Right.
ఓకే రామ్మోహన్ గారు, అంటే ఇప్పటికే అంటే కేంద్ర రాష్ట్రాల్లో అధికార పక్షంగా ఉన్న పార్టీలే ఇప్పుడు ప్రధానంగా పోటీ పడుతున్నాయి, తలపడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మునుగోడు ఉప ఎన్నికల్లో ఫెయిర్ ఎలక్షన్, పారదర్శకత ఎన్నికలను ఆశించవచ్చా? అలా జరగాలంటే ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఏం చేయాల్సి ఉంటుంది?
ఖచ్చితంగా చారి గారు, ఇప్పుడు మూడు రెండు అధికార పార్టీలు, ఒకటి కేంద్ర ప్రభుత్వంలో అధికార పార్టీ బీజేపీ, ఇక్కడే రాష్ట్రంలో టీఆర్ఎస్, అట్లాగే మొన్నటిదాకా సిట్టింగ్ సీటు ఎమ్మెల్యేగా ఉన్న కాంగ్రెస్ పార్టీ, మూడు పోటీ పడుతున్నాయి. సహజంగానే ఈ మూడు పార్టీలకి వాళ్ళ చావోరేవో సింగిల్ మన సిట్టింగ్ సీట్
ఓకే పద్మనాభరెడ్డి గారు, మీరు చెప్పండి సార్, అంటే ఎన్నికల కమిషన్ ఇప్పటికిప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటారు? చెప్పండి సార్, అది కొంచెం టెక్నికల్ సమస్య వచ్చింది, చెప్పండి.
ఎన్నికల కమిషను చెప్పండి అండి రామ్మోహన్ రావు.
ఈ మూడు పార్టీలు చావో రేవో అనే పరిస్థితి తయారైంది. అదొకటి. రెండోది ఏమవుతుందంటే సిట్టింగ్ సీట్ తగ్గించుకోవాలేమో కాంగ్రెస్, అధికార పార్టీలు రెండు కూడా పోరాడుతున్నాయి కనుక ఇవాళ డబ్బు ప్రభావం ఎక్కువ. ఇంతకుముందు మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే మనకు ఈ ఓటుకి మనకు అందే ప్రయోజనాలకు మధ్య లంకెను ప్రజలు అర్థం చేసుకోవాలి. చాలా మంది నిరక్షరాస్యులు నిందిస్తున్నాం కానీ చదువుకున్న వాళ్ళు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఓటింగ్ పద్మనాభరెడ్డి గారు చెప్పినట్టు వేల రూపాయలు తీసుకున్నారు, బండ్లు తీసుకున్నారు, సెల్ ఫోన్లు తీసుకున్నారు. అంటే చదువుకు సంబంధం లేదు, ఓటు ప్రలోభాలకు చదువుకు ఏం సంబంధం లేదు. సరిగా ఇద్దరు అంటే నిరక్షరాస్యులు తీసుకుంటున్నారు, చదువుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు, పోస్టల్ బ్యాలెట్ అయితే అమ్ముకుంటున్నారు. అందుకని వాళ్ళు ఎన్నికల కమిషన్ సంస్కరణ తీసుకొచ్చింది, అది మంచిది అంటున్నారు. మీరు ఎన్నికల సంస్కరణ గురించి అడిగారు కదా, పోస్టల్ బ్యాలెట్ ను బహిరంగంగా పదివేలకు ఇరవై వేలకు మన ఎలక్షన్ డ్యూటీలో ఉన్న అది మన మన ఉద్యోగులు అమ్ముకుంటున్నారు ఇప్పటిదాకా. కనుక పోస్టల్ బ్యాలెట్ అట్లా కాకుండా ఎక్కడైతే వారి పోలింగ్ బూత్ లో డ్యూటీ పడ్డదో అక్కడ ఓటేయాలని కొత్తగా సంస్కరణ తీసుకొచ్చారు, అది ఆహ్వానించింది. రెండోది కూడా ఇవాళ ఇంకొకటి వస్తుంది, ఇవాళ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది?
Right,
అధికార దర్పం కోసం, అధికార పార్టీ అధికారం మారడం కోసం, లేకుండా వాళ్ళ దర్పం కోసం వస్తుంది. కనుక ఇవాళ ఏం చేశారు, రెండోది రెండు కాన్స్టిట్యున్సీలలో ఒకేసారి పోటీ చేయకుండా నిరోధించే చర్య కూడా ఒకటి ప్రపోజ్ చేసింది. సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోవాలి, ఎన్నికల కమిషన్ ప్రపోజ్ చేసింది ఇప్పటికే. అందులో ఏంటంటే రెండు రెండు నియోజకవర్గాలు ఒకేసారి పోటీ చేయకుండా ఒక నిబంధన తీసుకురావాలి.
okay
లేకపోతే రెండు పోటీ చేస్తే ఏది రాజీనామా చేస్తే ఆ ఖర్చు అంతా ఆ రాజీనామా చేసిన అభ్యర్థి భరించాలని. ఈ రెండు మంచి సంస్కరణలు నేను అంటున్నాను. మూడోది ఏంటంటే voter geo tagging చేస్తారు ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఓటర్ జియో ట్యాగింగ్ చేస్తున్నారు.
okay
చాలా మంచి పని. ఎందుకంటే జియో ట్యాగింగ్ ఒకటి, ఆధార్ కార్డు లింక్, దీనివల్ల ఏమైందంటే జియో ఓటర్స్ పోతారు. ఇవాళ మునుగోడులో ఈ పోటీ ఏదైతుందో వాళ్ళకి హైదరాబాద్ లో కానీ ఇతరత్ర వాళ్ళ నియోజకవర్గాల్లో ఓట్లు ఉన్నాయి. వాళ్ళందరూ అక్కడ పర్మనెంట్ అడ్రస్ కాకుండా టెంపరీ అడ్రస్ చూపెట్టి వాళ్ళకు ఓటర్ల కోసం నమోదు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ మూడోది ఏం చేయాలంటే ఓటర్కు ఆధార్ కార్డు లింకేజ్ చేస్తే సుప్రీంకోర్టు ఒప్పినా ఒప్పకపోయినా వీళ్ళు ఆప్షనల్ అనే వాళ్ళు చేస్తే ఏమవుతుందంటే అప్పుడు ఆటోమేటిక్గా డ్యూయల్ ఓటర్స్ పోతారు. దొంగ ఓట్లు ఇప్పటికీ ఉన్నాయి, చచ్చిపోయిన ఓట్లు ఇంకా కొన్ని ఉన్నాయి.
right sir,
కనుక ఈ మూడు నాలుగు సంస్కరణలతో పాటు డబ్బు ప్రమేయం తగ్గించడానికి ఎన్నికల కమిషన్ ఆ మూడు రోజులు కనుక మంచి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ డబ్బును పట్టుకోవచ్చు, డబ్బును పంచకుండా ఆపవచ్చు.
right, Okay sir. Okay Padmanabha Reddy గారు, మీరు అన్నట్టుగా అసలు ఎన్నికలు ఉప ఎన్నిక రాబోతుంది అనగానే మునుగోడులో ఒక జాతర ప్రారంభమైంది. ఇప్పటికే పరిస్థితి ఒక రకంగా చేయి దాటిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇంకా దాదాపు ఒక మూడు వారాలు ఇంకా ఉంది. ఈ మూడు వారాలనైనా ఎన్నికల కమిషన్ కానీ, అధికార యంత్రం కానీ, లేక పార్టీల స్వీయ నియంత్రణ కానీ అసలు ఎలా ఉండాలి, ఏం చేస్తే అక్కడ ఎన్నికలు సజావుగా ఒక జరిగే అవకాశం ఉంది, ఒక బ్రీఫ్గా చెప్పండి సార్.
ఇప్పుడు ప్రధాన పార్టీలు ఇక ఏది మంచి ఏది చెడని చూడటం లేదు, ఎట్లయినా సరే గెలవాల. సో పార్టీలను మనం పక్కకు పెట్టినట్టయితే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా రిటర్నింగ్ అధికారిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అయ్యా కొద్దిగా కళ్ళు తెరవండి, పత్రికలలో వచ్చే వార్తలు చదవండి, చదివిన తర్వాత దాన్ని ఫీల్డ్లో వెరిఫై చేసుకొని మీ రిపోర్ట్ డైలీకి పంపండి.
Okay
మరీ యొక్క ఇంతగానం పత్రికల్లో వచ్చినాయి చూస్తూ ఉంటే భయం కలుగుతూ ఉంది. ఇన్ని ఇన్ని వేల రూపాయలకు ఒక్కొక్క ఓటు అమ్ముతున్నారంటే మరి మీరు అక్కడ ఏం చేస్తూ ఉన్నారు? మీరు అదంతా అబ్జర్వర్గా ఉండి అంత చూసి డైలీకి పంపి, ఒకవేళ ఇట్లాగే జరిగినట్టయితే నెక్స్ట్ త్రీ వీక్స్లో ఇలాగే డబ్బు పంపకం, మద్యము ఇదంతా జరిగినట్టయితే ఎన్నికలను క్యాన్సిల్ చేయండి.
okay
కొన్ని దినాలు క్యాన్సిల్ చేస్తే చక్కగా అవుతాడు, లేకుంటే వీళ్ళు ఇట్లా వినరు.
okay
So returning officer please go by the rule book.
right
ఏదో మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ ఇదే రాష్ట్ర ప్రభుత్వం కింద పనిచేయాలి కాబట్టి నేను ఏమి చేయను అని అనుకుంటే మరి ఆ లాభం లేదు. అట్లాగే ఇక్కడ చీఫ్ electoral officer ఏదైతే ఉన్నాడో ఆయన కూడా జాగ్రత్తగా పరిశీలించి పేపర్లలో వచ్చేదానికి వెరిఫికేషన్ చేసుకోండి.
okay
అక్కడ వెరిఫికేషన్ చేసుకొని ఒకవేళ నిజమే అయినట్టయితే, పేపర్లో వచ్చే వార్తలు నిజమైనట్టయితే ఎన్నికలను పోస్ట్పోన్ చేయండి.
okay right sir.
అప్పుడే కానీ ఈ యొక్క డబ్బుది మద్యంది ప్రాబల్యము తగ్గిపోదు.
Okay Padmanabha Reddy గారు, okay right sir, thank you sir. చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మొత్తం మీద మునుగోడు ఉప ఎన్నిక డబ్బు, మద్యం, అదేవిధంగా ప్రలోభాలకు జాతరగా మారింది. రానున్న మూడు వారాల్లో ఇంకా పరిస్థితి ఏ విధంగా మారిపోతుంది అనేది పరిశీలకులు ఒక అంచనా వేయలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నికల కమిషన్ అధికారులు ఇప్పటికైనా అప్రమత్తంగా లేకపోతే పరిస్థితి చాలా తీవ్రంగా మారే ప్రమా ప్రజాస్వామ్యానికి ప్రమాదంగా మారే ప్రమాదం కనిపిస్తుందని నిపుణులు చెప్తున్నారు.